అతి దగ్గరలో
రావడం ఆపేస్తుంది. వీడియోలు తీసుకోవాల్సిందే మర్చిపోయింది. ఇదిగో రెడ్ వస్తుంది, చారలేదు.
చాలా రోజులు, చాలా రోజులు అయిపోయింది.
ఉంది నీ దగ్గర స్టాండ్ ఉంది.
నియోజకవర్గానికి సంబంధించి సోదరులు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా పటిష్టపరచడానికి సంస్థాగత నిర్మాణంలో భాగంగా గ్రామ స్థాయి నుంచే పార్టీని మరింత బలోపేతం చేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని అన్ని మండలాలకు సంబంధించినటువంటి స్థానిక నాయకులతో ఈరోజు మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి నాతో పాటు ఈ కార్యక్రమంలో ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారి దూతగా, అంటే ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి దానిలో భాగంగా సభ్యునిగా ఈరోజు తిరుపతి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి సోదరులు గురుమూర్తి గారు, సీనియర్ శాసనసభ్యులు నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులుగా ఉన్నటువంటి జంకే వెంకటరెడ్డి గారు, మరొక మిత్రులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, శాసన మండలి మాజీ సభ్యులు, దానితో పాటు ఈరోజు SCC state executive council మెంబర్గా ఉన్నటువంటి బొమ్మినేని రాఘవేంద్ర రెడ్డి గారు, ఈ ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి పరిశీలకులుగా ఉన్నటువంటి సోదరులు కోటేశ్వర రెడ్డి గారు, కాళహస్తి నియోజకవర్గ పరిశీలకులుగా ఉన్నటువంటి గిరిరెడ్డి గారు, అందరూ కూడా ఈరోజు ప్రత్యేకించి ఈ సమావేశంలో పాల్గొన్నారని చెప్పి రావడం జరిగింది. అంటే ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో కూడా కమిటీలను ఏర్పాటు చేసుకున్నాం. పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేయాలనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు గ్రామ స్థాయిలో కూడా ఈ కమిటీని ఏర్పాటు చేయడం, దానికి చాలామంది దాదాపుగా అందరూ మేము సంసిద్ధంగా ఉన్నాం, ఇప్పటికే చాలామంది కమిటీలను కూడా మేము పూర్తి చేశామనేటువంటి మాట ఈరోజు వచ్చినటువంటి నాయకుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషించాల్సినటువంటి విషయం. అంటే ప్రోయాక్టివ్గా మనకన్నా ముందు మేము సిద్ధంగా ఉన్నాం ఈ పార్టీకి సేవలు అందించడానికి, కష్టకాలంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాలు వేసుకుని పోయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు మాట్లాడడం అనేటువంటిది స్వాగతించాల్సినటువంటి విషయం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే బహుశా అందరికీ గుర్తు ఉండే ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత 3 సంవత్సరాల కాలం అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎక్కడా పత్తా లేకుండా వెళ్ళిపోయారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనాథల్లాగా మారిపోయారు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా స్థానిక నాయకులు, కార్యకర్తలే మేమందరం ఉత్సాహంగా ఉన్నాం, మేము భయపడాల్సినటువంటి పని లేదు అని చెప్పి ఈరోజు ముందుకు రావడం. ఏ రోజైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉత్సాహంగా ఉన్నాయో ఆ రోజు నుంచే చంద్రబాబు, చంద్రబాబు కొడుకు లోకేష్ ఇద్దరు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఏ విధంగా కేసులు బనాయించాలి, ఏ విధంగా హింసించాలి అనేటువంటి దానికి ఈరోజు తెరతీయడం జరిగింది. బహుశా నాకు తెలిసి ఈ వ్యవస్థ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ చూసి ఉండం. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చిన్న కేసు ఏది మాట్లాడినా చివరికి ఫ్లెక్సీ కట్టాలి అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కట్టుకోలేరు ఫ్లెక్సీ. మమ్మల్ని దారి పొడిగిద్దా చెక్ పోస్టులు పెట్టి ఆపితే ఎంతమంది రైతులు స్వచ్ఛందంగా వచ్చారు, మీరు మీ అంతటి వచ్చారు, మీరు మీ అంతటి మీరు రాండి రాండి అని చెప్పి కార్లు వేసుకుని పోలీసులు దగ్గరుండి స్వాగతం పలికితే మీ ముఖాలు చూసి ఎంతమంది రైతులు వచ్చారనేటువంటిది చూస్తేనే రైతులకి మీ పట్ల ఎటువంటి ఏకభావం ఉంది, మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏ విధంగా వ్యతిరేకిస్తున్నారు అనేటువంటిది ఈరోజు స్పష్టంగా అర్థమయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు ఈ ప్రాంతాలకు సంబంధించి అభివృద్ధి అనేటువంటిది శూన్యం, ఎక్కడా అభివృద్ధి లేదు. ఏదన్నా ఉంది అంటే అవినీతి, ఇసుక దగ్గర నుంచి మట్టి దగ్గర నుంచి ఏది దొరికితే అది దోచుకోవడం తప్ప ఎక్కడన్నా ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి, ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమం, ప్రజలకి ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవడం, ప్రజల సమస్యలు పరిష్కరించడం ఎక్కడా కనిపించడం లేదు. కేవలం ఏదో మాట్లాడడం, వెళ్ళిపోవడం, ప్రశ్నించేటువంటి గొంతుల్ని మేము మీరు మాట్లాడితే మీ మీద కేసులు పెడతామని చెప్పి కేసులు పెట్టడం, భయపెట్టడం, ఇబ్బందులు పెట్టడం తప్ప మరొకటి కనిపించడం లేదు. కాబట్టి అటువంటి నేపథ్యంలో వీటన్నిటిని ఎదుర్కొనేటువంటి ధైర్యం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి ఆస్తి ఏంటంటే ధైర్యం, పోరాటం. అందుకని ఎవరైతే పోరాడలేరో, ఎవరికైతే ధైర్యం లేదో వాళ్ళందరూ ఈ పార్టీ వదిలి వెళ్ళిపోయారు దండం పెట్టి. ఎవరైతే పోరాడగలరో, ఎవరైతే ధైర్యంగా ప్రతిపక్షాన్ని ఈరోజు ప్రతిపక్షంలో నిలబడి అధికార పార్టీని దీటుకోగలరో వాళ్ళు మాత్రం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న సైనికుల్లాగా పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇటువంటి ఉడత బెదిరింపులకు భయపడే వాళ్ళు ఎవ్వరం లేం. మేము అట చేస్తే ఇట చేస్తాం, మేము ఇట చేస్తే అట చేస్తామని చెప్పి మీరు మాట్లాడినంత మాత్రాన్నే మాకేం భయం లేదు. మీరు పెన్షన్లు తీస్తారా ఉంటారా అని చెప్పి ఎవడి జోబులో నుంచో డబ్బు ఇచ్చినట్టుగా ప్రజలు కట్టినటువంటి పనుల్లో ప్రభుత్వం ఇచ్చేటువంటిది, ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇచ్చేటువంటి దానికి సంబంధించి మేము ఇవ్వకపోతే అంటే ఇవ్వకపోవడం అంటే ఎవరు డబ్బులు ఇస్తున్నారు, ఎవరు డబ్బులు ఇస్తున్నారు? మీరు ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బు ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు మీరు నెరవేర్తించాలా. అంతేగాని మేము ఇవ్వకపోతే, మేము చెయ్యకపోతేనంటే ఇంకా దానికి సంబంధించినటువంటి దాంట్లో మీరు ప్రజాప్రతినిధులుగా ఉండడానికి అర్హత లేదని దాని అర్థం. ఏ వ్యక్తి అయినా పరిపాలించినటువంటి వాడు ప్రజలకు సంబంధించి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ప్రజలందరికీ అందించాలనేటువంటి వాడు నాయకుడు అవుతాడు తప్ప పక్షపాత వైఖరితో నేను ఒక కులానికి సంబంధించినటువంటి వాడిని, ఒక మతానికి సంబంధించినటువంటి వాడిని, ఒక పార్టీకి సంబంధించినటువంటి వాడికి నేను ఇస్తాను అంటే అంతకన్నా ఇంకా అటువంటి మాట్లాడేటువంటి వార్తల గురించి మనం ప్రజలే ఆలోచన చేయాలి. అంటే ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా మీ ప్రవర్తన ఉంది, ఏ విధంగా మీ ఆలోచన విధానాలు ఉన్నాయనేటువంటిది ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించి మాట్లాడేటువంటి విధానాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి దానికి ఇవన్నీ ఉదాహరణ. కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో నేను మరలా చెప్తున్నా, జోష్యం చెప్పినట్టే చెప్తున్నా, నెల్లూరు జిల్లాకు సంబంధించి 10 నియోజకవర్గాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడడంతో పాటు 2 పార్లమెంటు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం, భారీ మెజారిటీలు సాధించి కైవసం చేసుకోవడం ఖాయం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతానికి సంబంధించి ఇది మెట్ట ప్రాంతం, ఇబ్బంది పడేటువంటి ప్రాంతం, దీనికి సంబంధించినటువంటి పాపం అతి తక్కువ సమయం ఉన్నా సరే విక్రమ్ ఎన్ని విధాలుగా ఈ ప్రాంతానికి సంబంధించి ఆలోచన చేసాడో, ఎన్ని విధాలుగా పోరాడాడో, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విక్రమ్ రెడ్డి గారికి ఉన్నటువంటి సాన్నిహిత్యం, అనుబంధం, ఆ కుటుంబానికి ఉన్నటువంటి సంబంధం, కష్టకాలంలో పెద్ద ఆయన రాజమోహన్ రెడ్డి గారు పదవిని కూడా త్యాగం చేసి ఆ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా పాపం విలువించి ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో సంగం బ్యారేజీ పూర్తి చేస్తే, సంగం బ్యారేజ్తో పాటు నెల్లూరు బ్యారేజీ పూర్తి చేస్తే, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారు? మీకు ఎందుకు చేతకాలేదు? ఈరోజు ఒక్కొక్క ఆయన ఎరగదీస్తున్నాడు మైకులు పట్టుకుని అది ఇది అని చెప్పి మేము అడిగేది మిమ్మల్ని, రాజశేఖర రెడ్డి గారు వేసినటువంటి పునాది శంకుస్థాపన మీరు ఎందుకు చేయలేకపోయారు? మీరు పనిచేశారే, తర్వాత ఈ ప్రాంతంలో పనిచేశారు, రాష్ట్ర స్థాయిలో పనిచేశారే, ఎందువల్ల పూర్తి చేయలేకపోయారు? దాన్ని పూర్తి చేసినటువంటి వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? సంగం బ్యారేజీలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఈరోజు పాప ఈ ప్రాంతానికి సంబంధించి 2 సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి గౌతమ్ రెడ్డి గారి పేరు పెట్టాలని చెప్పి అందరం ప్రతిపాదిస్తే ఆ రోజు మీరందరూ సాక్షులు, మీరందరూ బాధ్యులు. జగన్మోహన్ రెడ్డి గారు సరేనంటే ఈరోజు ఆ పేరు పెడితే మీరు చేసినటువంటి ఘనకార్యం ఆ పేరు తొలగించడమా? అభివృద్ధి చేతకానటువంటి మీరు, అభివృద్ధి చేయలేనటువంటి మీరు అవమానించేటువంటి విధంగా వ్యవహరించడం తప్ప ప్రజాప్రతినిధుల్ని రేపు ఏ విత్తనం అయితే నాటుతామో అదే విత్తనం పండద్దు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. భవిష్యత్తు ఎవరిని కూడా వదిలిపెట్టదు. చేసినటువంటి తప్పులు, మనం చేసినటువంటి పాపాలు శాపాల్లాగా వెంటాడుతానేటువంటి విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి శక్తిగా తయారైంది. 19 నెలల కాలంలోనే ఎందుకు ఈ దరిద్రాన్ని ఎత్తుకున్నామని చెప్పి ఇప్పటికే అనేక సందర్భాల్లో నేను చెప్పా. పాలు ఇచ్చేటువంటి పాడి బరిని వదిలిపెట్టి మేత మేసేటువంటి దున్నపోతను తెచ్చుకొచ్చి గార్డెన్ కట్టేసుకున్నాం అనేటువంటిది ప్రజలు మాట్లాడేటువంటి మాట ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత. కాబట్టి ప్రజలు అన్ని వాస్తవాలు గమనించారు, త్వరలోనే గుర్తించారు. కాబట్టి ఇంత త్వరగా ఇంత వ్యతిరేకత తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తప్ప మరొకటి కాదు. కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో పార్టీ మరింత బలోపేతం చేసి స్థానికంగా ఉండేటువంటి నాయకుల, కార్యకర్తల మనోభావాలను గౌరవించి వాళ్ళ సూచనలు, సలహాల పేరుతో మరింత పటిష్టం చేయాలనేటువంటి ఆలోచనలో ఈరోజు మేమందరం కూడా విక్రమరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మేమందరం హాజరయ్యాం. తప్పనిసరిగా నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా, జమిలీ ఎన్నికలే వస్తాయా లేదా సాధారణ ఎన్నికలే వస్తాయా, ఏ రోజు ఎన్నికలు వచ్చినా సరే మరలా తిరిగి ప్రజలు కోరుకున్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు మరలా తిరిగి ముఖ్యమంత్రి కావడం ఖాయం. చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు చెప్పి సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి డబ్బా కొట్టుకుని వెళ్ళిపోవడం కాకుండా ఏదైతే చెప్పాడో అది చేస్తాడు.
చేయగలిగేటువంటి చెప్తాడు. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి బలం. చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి బలం ఏంటంటే ఏదైనా మాట్లాడి వచ్చిన తర్వాత మోసం చేయడం. కాబట్టి ఒక మోసం చేసేటువంటి వ్యక్తిని నమ్మి ఈరోజు ప్రజలు మోసపోయారు. విలువలకి విశ్వసనీయతకి కట్టుబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన తిరిగి కోరుకుంటున్నారనేటువంటిది ఈరోజు మనం ప్రజల్లో క్షేత్రస్థాయిలో అర్థమైనటువంటి పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా నాయకుల్ని, కార్యకర్తల్ని గౌరవించి ఎవరిని కూడా మా మీద ఎన్ని కేసులు పెట్టుకున్నా సరే మరలా మరలా చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని వేధించినటువంటి వ్యక్తులు, వాళ్ళకి అండగా నిలిచినటువంటి అధికారులు ఇద్దరు కూడా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరిని విడిచిపెట్టాం. రెడ్ బుక్ లాగా పనిచేయదు మా డిజిటల్ బుక్. డిజిటల్ బుక్ అనేటువంటిది న్యాయబద్ధంగా వ్యవహరిస్తుంది, రెడ్ బుక్ అనేటువంటిది పక్షపాతంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి వాటికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యత్యాసాన్ని గమనించి ఈ సమాజంలో ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళని ఎవరిని క్షమించేది ఉండదు, విడిచిపెట్టేది ఉండదు. విచారణ జరిపిస్తాం. విచారణ ప్రకారం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరుగులేని శక్తిగా తయారు చేయడానికి అందరం కలిసి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా మన ఆత్మకూరు నియోజకవర్గ సమన్వయకర్త విక్రమన్న అధ్యక్షతన ఈరోజు మీటింగ్ జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి కాకాని గోవర్ధన్ అన్న, అలాగే అలాగే రాఘవేంద్ర రెడ్డి అన్న, అందరికీ ధన్యవాదాలు. మనం చూస్తూనే ఉన్నాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనుల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెనకేస్తూ, దానిలో ప్రధానంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని ముడుపుదల చేయడం. ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మన రాయలసీమ ప్రాంతానికి అలాగే నెల్లూరు ప్రాంతానికి ఎంత ఆవశ్యకతో మనం ప్రతినిత్యం పంట వేసి పంట కోసే సమయానికి ఎండిపోతుందేమో టెన్షన్ పడే రోజులు రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి సమస్య రాకుండా శాశ్వత పరిష్కారం గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాంతానికి అన్ని సస్యశ్యామలు చేయాలని ఉద్దేశం చేసినటువంటి ప్రాజెక్ట్ని ఈరోజు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు దాన్ని నిలుపుదల చేయడం, అది రేవంత్ రెడ్డి గారి అసెంబ్లీలో చెప్పడం మనందరం చూసాం. ఖచ్చితంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు జరగబోయే పార్లమెంట్ సమావేశాల్లో గట్టిగా పోరాడుతుంది. ఈ ప్రాంత రైతుల పక్షాన, ప్రజల పక్షాన నిలబడి ఖచ్చితంగా ఇది సాకారం అయ్యే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాన్ని అయితే ఖచ్చితంగా కొనసాగిస్తుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధ్యక్షత. అలాగే పాస్బుక్ల విషయాలను తీసుకొచ్చి పదే పదే అబద్ధాలని వల్లివేస్తున్నారు. ఏ సమస్యలు చూసుకున్నా కూడా భూమితో ముడిపడి రాష్ట్రంలో పోలీస్ స్టేషన్లు అత్యధిక కేసులు నమోదవుతున్నాయని, వీటన్నిటికీ శాశ్వత పరిష్కారం చూపాలి. అలాగే గ్రామ స్థాయిలో కానీ అలాగే పట్టణ స్థాయిలో కానీ ఎక్కడ కూడా ల్యాండ్ డిస్ప్యూట్స్ అనేటివి ఉండకూడదు అని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పకడ్బందీగా అమలు చేయాలని ఆల్మోస్ట్ అన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానిలో భాగంగానే క్యూఆర్ కోడ్తో పాటు పటిష్టమైనటువంటి సెక్యూరిటీ వ్యవస్థని అమలుపరిచారు. అదే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో లేకుండా ఉన్నప్పుడు ఎన్నికల్లో విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేసి ఈరోజు దాన్నే ఏ ముఖం పెట్టుకొని వాళ్ళు చేసినటువంటి ఘనతగా మేము ఓన్లీ బుక్ మార్చి వాళ్ళు చేసినటువంటి ఘనతగా చెప్పుకుంటున్నారో వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ప్రజలంతా విఘ్నులు, ప్రతి ఒక్కరూ ఎన్ని గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు గ్రామ స్థాయిలో ప్రతి వర్గం ప్రజల్ని పట్టి పీడిస్తున్నారు. ప్రజల సంక్షేమాన్ని డబుల్ చేస్తామన్నటువంటి వీరు ప్రజల సమస్యల్ని డబుల్ చేసి వాళ్ళ సమస్యల మీద కరప్షన్ సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు తగిన బుద్ధి చెప్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నారు.
డిస్టర్బెన్స్ వస్తుంది కదా, ఎవరు ఊరికెళ్ళి తీస్తున్నారు ఎందుకు?
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈనాటి ముఖ్యమైన కార్యక్రమం వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున టాస్క్ ఫోర్స్గా ఎన్నికైన ఎంపీ గురుమూర్తి గారు ఆత్మకూరుకు వచ్చి ఈ కార్యక్రమంలో గ్రామ స్థాయి కమిటీలు ఏ విధంగా తయారు చేయాలి, ఆ క్యాండిడేట్స్ని ఏ విధంగా సెలెక్షన్ చేయాలి, వాళ్ళకి ఏ విధంగా పార్టీ అండగా ఉంటుంది అనేది ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ తెలియపరచడం జరిగింది.
దీంతో పాటు ముఖ్యంగా ఈ గత 3-4 రోజులు లేకపోతే 2 వారాల నుంచి టీడీపీ నాయకులందరూ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఊరూరికి తిరిగి మళ్ళీ ఎన్నికల్లో ఏం ప్రచారం చేశారు, అదే ప్రచారాన్ని ముందుకు తీసుకుపోయి దాన్ని ఇంకా ప్రజలు నమ్ముతున్నారని, ఇంకా ఏ విధంగా మోసం చేయాలని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎక్కువగా ఆ ఎన్నికల ముందు 10 రోజుల ముందు ఏ విధంగా ప్రచారం చేసి మీ భూమి మీది కాదు అని చెప్పేసి ప్రచారం చేసి ప్రజల్ని ఏ విధంగా తప్పుదారి పట్టించారు, దాన్ని ఒక సంవత్సరం తర్వాత కొత్త పాస్బుక్ రూపంలో తీసుకొచ్చేసి పాత పాస్బుక్ దొంగ నోటు, కొత్త పాస్బుక్ మీకు ఇది అసలైన నోటు అని చెప్పేసి ప్రచారం చేయడం జరిగింది. మాది మెట్ట ప్రాంతం అంటే ప్రజలు నీళ్లు లేవు కానీ తెలివైతే కొంచెం బాగానే ఉంది, మరీ అంత వెర్రోళ్ళు అని చెప్పి అనుకోవడం చాలా తప్పు అని చెప్పేసి ఆ స్థానిక ఎమ్మెల్యే గారికి తెలియపరుస్తున్నాం. దాదాపు ఫస్ట్ సర్వే జరిగింది భారతదేశంలో 100 సంవత్సరాల ముందు బ్రిటిష్ కాలంలో జరిగింది. ఆ సర్వే ఎప్పుడో జరిగిన తర్వాత దాన్ని అదే కంటిన్యూ చేసుకుంటా వస్తుంది. టెక్నాలజీ కూడా మారింది. అంటే జియోగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని ఒక టెక్నాలజీ వచ్చింది. దాంతోపాటు GPS అని వచ్చింది, గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్. అంటే మనం పంపించే రాకెట్ల ద్వారా భూమి మీద ఏ పాయింట్ ఉన్నా కానీ దానికి ఒక నంబర్ ఇచ్చి యాక్యురేట్గా చెప్పే సిస్టమ్ తీసుకొచ్చాం. ఆ సిస్టమ్ని వాడుతూ డ్రోన్ ద్వారా సర్వే చేసి ఏ భూమి మీద అయినా కానీ యాక్యురేట్గా పాయింట్లు పెట్టేటట్టు ఒక వ్యవస్థ తీసుకొచ్చాం. అది రీసర్వేగా పాటించి మన ముఖ్యమంత్రి గారు ఇది మంచి ఆలోచన కదా, కోర్టుల్లో దాదాపు 70% కేసులు సివిల్ కేసెస్ అంతా భూమి విభేదాలు కాబట్టి స్వస్థంగా దీన్ని కొంచెం ఆపేదానికి ఈ వ్యవస్థను తీసుకొస్తే ప్రజలకి ఎంతో మేలు జరుగుతుంది. ఎప్పటి నుంచో విభేదాలు జరిగేదంతా మళ్ళీ ఒకేసారి మన ప్రభుత్వం ద్వారా మంచి జరుగుతుంది ప్రజలకని చెప్పేసి రీసర్వే మొదలుపెట్టారు. ఆ రీసర్వే ద్వారా ప్రతి పాస్బుక్లో ఉండే సర్వే అంతా సర్వే చేసి దానికి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అని చెప్పి 2 పాయింట్లు ఇస్తారన్నమాట, ఎలక్ట్రానిక్ పాయింట్స్. దాంతో ఒక QR code కూడా వేసి ఎవరైనా కానీ ఆ QR code మీద స్కాన్ చేస్తే వాళ్ళ భూమి విశేషాలంతా బయటకు వస్తాయి.
అది ప్రజలకు కానీ రేపు అప్పులు తీసుకోవాలన్నా కానీ ఎవరికైనా అమ్మాలన్నా కానీ చాలా సులభం అవుతుందని చెప్పేసి ఈ వ్యవస్థ తీసుకొచ్చారు. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే దాంట్లో ఏదో ఒకటో రెండో తప్పులు ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడో ఆ బౌండరీలు కొంచెం మారి ఉంటాయి, వరదలు వచ్చినప్పుడు ఏదో జరుగుంటుంది, రకరకాలు జరిగాయి. కాబట్టి ఆ రీసర్వే చేసేటప్పుడు ఏదో ఒకటి గొప్ప తప్పులు కూడా జరుగుతాయి. అప్పుడు జరిగేటప్పుడు మేము కూడా అందరం మెచ్చుకున్నాం, మాలోంటి కూడా కొంచెం సలహాలు కూడా ఇచ్చాం. సార్ మీరు మీ ఫోటో వేసుకుంటే శాశ్వతంగా వాళ్ళకి నిలిచిపోతుంది కదా, ఎంతో మంచి పని చేస్తున్నారు ప్రజలకి అని చెప్పి మేము కూడా కొంచెం సలహాలు తప్పు. ఆ సలహా మంచిదో లేదో కానీ దాని తర్వాత టీడీపీ వాళ్ళు మాత్రం తిప్పికొట్టి ఈయన మీ భూమి మీదకి కబ్జా చేస్తున్నాడని చెప్పి ప్రచారం చేశారు. సరే, ఆ రోజు ఎలక్షన్ టైంలో ఏదో నమ్మారు అనుకుందాం, వదిలేరు. అదే అబద్ధం మళ్ళీ ఈ రోజు మళ్ళీ తీసుకోపోతాం. అంటే ప్రజలు మరీ మూర్ఖులని, ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ ఎర్రోళ్ళని, అట్లాంటి అబద్ధాలు మళ్ళీ నమ్ముతారని చేస్తూ ఈ విధంగా అవమానపరచడం మంచిది కాదు. ఆ పాస్బుక్కి ఈ పాస్బుక్ తేడా ఏముంది? మేమిచ్చిన పాస్బుక్కి మీరిచ్చిన పాస్బుక్కి ఒక్క లైన్ తేడా అన్నా ఉందా? ఆ క్యూఆర్ కోడ్ కొడితే ఏమైనా వేరే విశేషాలు వస్తున్నాయా? అదో ఒక్క ఫోటో తప్ప ఆ పాస్బుక్లో తేడా ఉంది. లైన్లు ఏమైనా మారినాయా? ఒక సంవత్సరం పట్టిందని, ఏం సంవత్సరం ఎందుకు పట్టాలి మీకు సంవత్సరం? ఇప్పుడు మళ్ళీ మీరు రీసర్వే చేయట్లేదా? ఇవన్నీ చేస్తూ మళ్ళీ తప్పంతా మేమంట దొంగ నోటు ఇచ్చామంట, పాత ప్రభుత్వం ఇచ్చారని చెప్పి ప్రచారం చేస్తాం. ఇప్పటికైనా తప్పుడు ప్రచారం ఆపండి. అమ్మఒడి మీరు ఇచ్చినట్టు మీరు ఏ విధంగా చెప్తున్నారు అదేవిధంగా మిగతా క్రెడిట్ అంతా చోరు చేసుకోవడం అవన్నీ ఆపిచ్చి మీరిచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి మీ అందరి ద్వారా కోరుకుంటున్నాను. Thank you very much.
చేయమనిలే.
కొంచెం మీడియా వాళ్ళు బయటకు రండి.